వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవిక.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji my sweet home. నేను మీ రాజీని. సో ఇవాళ అయితే ఒక డైలీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈ మధ్యకాలంలో అసలు డైలీ వ్లాగ్స్ ఎప్పుడూ షేర్ చేయలేదు, ఎందుకంటే నా కొడుకుతో నాకు అస్సలు అవ్వట్లేదు అనమాట. అందుకే ప్రతిరోజు కూడా షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇవాళ అయితే ఏకాదశి. సో ఆ రోజు జరిగిన వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. మార్నింగ్ అయితే మా హస్బెండ్కి లక్కీకి బాక్స్ ఇవ్వాలి, అలాగే వితౌట్ ఆనియన్ అండ్ గార్లిక్ కదా, సో ఆ రెసిపీస్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇవాళ అయితే ఉల్లిపాయ అస్సలు వాడను. ఇంకా ఇవాళ ఉపవాసం అదేమి ఉండట్లేదు. ఉపవాసం ఉండాలి అంటే కొంచెం మైండ్ బాగా ప్రిపేర్డ్గా ఉండాలి, అలాగే కొంచెం ఓపిక ఉండాలి. ఈ ఏకాదశి ఉపవాసానికి ఏంటంటే ఏమి తినకూడదు, పళ్ళు మాత్రమే తీసుకోవాలి. సో పళ్ళు తినేసి ఉండి అలాగే రాత్రి జాగరణ కూడా చేస్తేనే పూర్తి ఫలితం ఉంటుందని అంటారు. సో ఇది ఏకాదశి ఉపవాసం అంటే నా వరకు చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎప్పుడు చేయలేదు నేను. అయితే ఇవాళ రైస్ కూడా తినకూడదు అంటారు ఏకాదశి రోజు. మురా అనే రాక్షసుడు ఈ అన్నంలో ఉంటాడనమాట. ఇవాళ ఇవాళ ఎవరైతే అన్నం తింటారో వాళ్ళ బొజ్జులోకి రాక్షసుడు వెళ్తాడు అని, అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయని అర్థం అనమాట. సో అందుకు రైస్ అయితే ఎక్కువ మంది ఇవాళ ఉపవాసం ఉండకపోయినా రైస్ అయితే తినరనమాట చాలామంది. మన ట్రెడిషన్స్ని ఫాలో అయ్యే వాళ్ళు, పెద్దవాళ్ళు, మా ఇంట్లో చాలామంది ఇలాగే ఏం చేస్తారంటే రైస్ తినకుండా గోధుమ రవ్వ ఉంటుంది కదా, సో దానిని కుక్ చేసుకుని ఏ ఏదైనా without onion and garlic recipes అయితే తింటారనమాట. నైట్ ఇంకా పళ్ళు పాలు ఏవో తాగేసి ఉండిపోతారు. కాకపోతే <laughs> ఇవాళ అయితే నేను రైస్ తింటున్నాను. ఇదివరకు అయితే గోధుమ రవ్వే తినేసి ఉండేదాన్ని, కానీ ఇప్పుడు అలా అవ్వడం లేదనమాట. సో రైస్ తినేసి నైట్ అయితే టిఫిన్ తింటాను. ఇంకా ఇవాళ అయితే చోచో ఉంటుంది కదా, బెంగళూరు వంకాయ అంటారు. సో దాంతో అయితే పప్పు కూర చేస్తున్నాను. దానికి ఏంటంటే పలుకు మీద ఉండాలన్నమాట పెసరపప్పు, అంటే కొంచెం ఉడకాలి, మరీ ముద్ద అయిపోకూడదు. అలాగే చోచో ఉంది కదా, సో అది కూడా బాగా ముద్దగా అయిపోకుండా అది కూడా కొంచెం పలుకు మీద, అంటే హాఫ్ బాయిల్లా ఉండాలన్నమాట. సో అలా రెండింటిని వేరువేరుగా ఉడికించి పెట్టుకున్నాను ఉప్పు పసుపు వేసేసి. ఆ తర్వాత దీనికి కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ పేస్ట్ని అయితే అందులో వేస్తానన్నమాట. మామూలుగా ఉల్లిపాయ తినే రోజుల్లో అయితే ఒక గార్లిక్ ఒక్కటి వేసుకున్న, ఒకటి అంటే ఏమంటారు, ఒక పాయలోనే ఒక చిన్నదనమాట. సో అది వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇవాళ అయితే దీంతో గార్లిక్ వేయలేదు కాబట్టి నార్మల్గా అయితే కుక్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పోపు వేసేసుకున్నాను. దానికి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత పోపు అంతా వేగిపోయిన తర్వాత అందులో మనం ఉడికించి పెట్టుకున్న చోచో, తర్వాత పెసరపప్పు ఉంది కదా, సో వాటిని అయితే వేసుకుని నీరు ఎగిరిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇంకా ఈ బాండి కూడా స్టీల్ది అనమాట. సో బాగా తొందరగా అడుగు అంటుకుపోతుంది. సో కలుపుతూ ఉండాలి. అలా అని మళ్ళీ కూర ముక్కలు అవి చిదిరిపోకూడదు. చిదిరిపోయి అంటే ముద్ద ముద్ద అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు అది బాగా వాటర్ అంతా పీల్చేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ మళ్ళీ యాడ్ చేస్తున్నాను, సరిపోదేమో అని అనిపించింది. నేను మామూలుగా చేసే రెసిపీస్ ఏవైనా కూడా టేస్ట్ అయితే చేయను. నాకు అంచనా ప్రకారం ఎంత సాల్ట్ వేయాలి, కారం ఎంత వేయాలి, పులుపు ఎంత వేయాలి అలా అలవాటు అయిపోయింది. అలాగే మా ఇంట్లో మా నాన్నగారు కూడా పరిచయం పెడతారనమాట. అంటే భోజనం తినేటప్పుడు దేవుడికి కొంచెం పెట్టడం, నైవేద్యం పెట్టడం ఇవన్నీ చేస్తారు. ఇంట్లో మగవాళ్ళు తినే వరకు మనం టేస్ట్ చేయకూడదు అనమాట. సో నాకు కూడా అలా అలవాటు అయిపోయింది. అందువల్ల నేనైతే టేస్ట్లు ఏం చూడను, కానీ అంచనా ప్రకారం నాకు తెలిసిపోతుంది. ఎప్పుడో అటు ఇటు అవుతూ ఉంటాయి కానీ ఆల్మోస్ట్ ఎప్పుడు బాగానే ఉంటాయి అన్నమాట. సో ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే వేసేసి ఇంకో రెండు నిమిషాలు కుక్ చేసుకుని స్టవ్ అయితే ఆప్ ఆపేసాను. ఇంకా తర్వాత మా లక్కీకి ఇంకా మా హస్బెండ్కి బాక్స్ అయితే కలిపి ఇచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత నేను తులసి పూజ చేసుకున్నాను. తులసి మొక్క దగ్గర దీపారాధన చేసుకుని ధూపదీప నైవేద్యాలన్నీ పెట్టుకున్నాను. ఇంట్లో మామయ్య గారు ప్రతిరోజు దీపారాధన చేసి పూజ చేస్తున్నారు కాబట్టి నేను ఇంకా పూజా మందిరంలో ఏమీ పూజ ఏం చేయలేదన్నమాట. ఇంకా మామయ్య గారి పూజ కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. సో ఆ తర్వాత ఇంకా అందరం కలిసి భోజనం చేసేసాము. ఇంకా డైలీ రొటీన్ అనమాట. ఇంకా తర్వాత నేనైతే ఈవినింగ్ పూజ చేసుకుందాం అని అనుకున్నాను. మార్నింగే చేసుకుందాం అనుకున్నాను కానీ మా విష్ణుతో అసలు కుదరట్లేదనమాట. డే మొత్తం నాకు వాడితో అయిపోతుంది, చిన్నవాడు కదా. సో ఇంకా వాడు లేచిన దగ్గర నుంచి అమ్మ కావాలని మాత్రమే ఏడుస్తూ ఉంటాడు, ఎవరి దగ్గర ఉండడు. సో వాడి పనులన్నీ చూసుకోవాలి. ఈవినింగ్ అయితే మా హస్బెండ్ కూడా తొందరగా వచ్చేస్తారు. సో అత్తయ్య గారు, మామయ్య గారు, మా హస్బెండ్ వీళ్ళందరూ చూసుకుంటున్నారు కాబట్టి ఈవినింగ్ పూజ చేసుకుందాం కొంచెం ప్రశాంతంగా అని అనుకున్నాను. ఇంకా లక్కీ అయితే ట్యూషన్కి వెళ్ళిపోయింది. సో తను కూడా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఒక టూ అవర్స్ అలా ఉంటుంది ఇంట్లో, తర్వాత మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతుంది. సో దానిని కూడా దిగపెట్టేసి వచ్చేసారు మా హస్బెండ్. ఇంకా విష్ణువుని చూసుకుంటున్నారు కాబట్టి నేను ఇక్కడ ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. ఇవాళ చెప్పేసాను అనమాట, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, నేను కొంచెం ఎక్కువసేపు టైం పడుతుంది అన్నీ అరేంజ్ చేసుకుని పూజ చేసుకోవాలి అని. సో మేము చూసుకుంటాం, ప్రశాంతంగా చేసుకోమని వాళ్ళు కూడా కోఆపరేట్ చేశారు. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం ఏమీ చేయలేము. హడావిడిగా చేసేసేయాలంటే నాకు ఎందుకో నచ్చదు. అందులోకి వీడియో తీయాలంటే నాకు ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. నార్మల్గా ఒక half an hour one hour పట్టే పూజ మనం వీడియో తీసామంటే మాత్రం ఖచ్చితంగా టూ అవర్స్ పట్టేస్తుంది. సో ఇంకా నాకు అది అలవాటు అయిపోయింది కాబట్టి ఓకే. తర్వాత ఇక్కడైతే ఈవినింగ్ బయట ముగ్గు వేసేసుకుని తర్వాత స్నానం అది కంప్లీట్ చేసేసుకుని పూజ కోసం కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. స్వామివారికి ఇవాళ గోధుమ నూకతో ప్రసాదం చేద్దామని అనుకుంటున్నాను. సో దాన్ని ప్రిపేర్ చేయాలి. అలాగే పూజ కోసం అన్ని తులసిమాల నిన్ననే తెప్పించి పెట్టాను. సో తులసిమాల, అలాగే పూజ అష్టోత్తరం చేస్తాం కదా, అదంగ పూజ, వాటి కోసం కొన్ని విడిగా తులసి దళాలు అవన్నీ కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత పువ్వులు, తాంబూలం, నైవేద్యానికి కావాల్సినవి, అలాగే ఆచమన పాత్ర, వీటన్నిటిని కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇలా రెడీ చేసుకుంటూ ఇంకో పక్కన మా విష్ణుని కొంచెం ఎంటర్టైన్ చేస్తూ, ఎందుకంటే మధ్య మధ్యలో వాడికి అమ్మ గుర్తొస్తూ ఉంటుంది. సో ఒకసారి మళ్ళీ నన్ను నా దగ్గరికి వస్తూ ఉంటాడనమాట. సో వాడిని కూడా కొంచెం ప్యాంపర్ చేస్తూ నా మిగతా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇవాళ ఏకాదశి కదా, సో స్వామివారికి ఇలా తులసిమాల వేస్తే చాలా హాయిగా అనిపిస్తుంది నాకు. ఎందుకో స్వామి ప్రతిరోజు బాగుంటారు, ఆయన ఎప్పుడూ అందంగా ఉంటారు. కాకపోతే ఇలా తులసిమాల వేసినప్పుడు ఇంకొంచెం వెలిగిపోతారనమాట. నాకు ఇంకా అలా చూసుకుని ఉండిపోవాలనిపిస్తుంది. నాకు పూజ అంటే హడావిడిగా చేసేసి ఏదో ధూపం దీపం నైవేద్యం పెట్టేసి ప్రసాదం పెట్టేసి వచ్చేస్తే అదేమంత అనిపించదు. కొంచెం అలా పూజని ఎంజాయ్ చేస్తున్నట్టు స్వామివారిని నామాలు చదువుకుంటూ కొంచెం మనస్ఫూర్తిగా కూర్చుంటే, ఇదివరకు అయితే నేను పెద్దగా దేని గురించి ఆలోచించేదాన్ని కాదు, కానీ ఈ మధ్య నాకు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రశాంతత ఉంటే చాలు అని అనిపిస్తుంది. సో ఎందుకో తెలీదు, నాకు మనశ్శాంతి కావాలి ముఖ్యంగా. అంటే బాధలు ఏవో ఉండిపోయాను కాదు, కానీ ఎందుకో ప్రతిసారి అలసిపోయినట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకు నేను పీస్ ఆఫ్ మైండ్ కోసం మాత్రమే చూస్తాను. సో నా చుట్టూ కూడా పాజిటివ్ ఉండాలనే ప్రయత్నం చేస్తాను. నేను ఎక్కువ న్యూస్ ఛానల్స్ ఇవి కూడా చూడను. బయట విషయాలు తెలుసుకోవడం ఇంపార్టెంటే, కానీ మరీ అందులో దూరిపోయి దాని మీదే శ్రద్ధ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ ఉంటే మా హస్బెండ్ చెప్తారు. అలాగే నా పని ఏంటంటే విష్ణుని లక్కీని చూసుకోవడం, ఇటు అత్తగారు మామయ్య గారు వాళ్ళతో మాట్లాడడం, అటు అమ్మ వా అమ్మ నాన్న వాళ్ళతో మాట్లాడడం, ఇంతే. ఇంకా వేరే ఏవి ఉండవు. నేను బయట వాళ్ళతో కూడా ఎక్కువగా ఓవర్గా వెళ్ళిపోయి దూరిపోయి మాట్లాడను. ఎంతవరకు ఉండాలో అంతవరకే. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతవరకే. మరి ఎక్కువగా మనం ఎవరి దగ్గరైనా ఏదైనా ఇన్వాల్వ్ అయిపోయాం అనుకోండి, మనకి విలువ కూడా ఉండదు, మనశ్శాంతి కరువైపోతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఒక నలుగురు ఐదుగురు కలిసారంటే వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా.
ఏదో ఒక రకంగా ఉంటుంది, ఖచ్చితంగా నెగిటివిటీ అనేది ఉంటుంది. నాకు అది స్ప్రెడ్ అవ్వడం ఎక్కువ ఇష్టం ఉండదు. అలాగే నాకు ఇంట్లో పనులతోటే సరిపోతుంది. సో బయట ఎవరితోటి ఎక్కువ మాట్లాడే టైం కూడా ఉండదు. అలానే అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది ఎవరైనా ఉంటారేమో అని చెప్పి నేను నా లిమిట్స్లో నేను ఉంటాను అంతే. నవ్వుతూ పలకరించేసి వచ్చేయడం వరకే. మరి ఎక్కువగా మనం ఎందులోనైనా ఇన్వాల్వ్ అయిపోయామనుకోండి, మనశ్శాంతి కరువు అయిపోతుంది. సో అది నాకు ఇష్టం లేదు. ఇంకా ఫైనల్గా పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. అక్కడైతే తులసిమాల పూజకి అంటే షోడశోపచార పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ గిన్నెలో కొంచెం నెయ్యి వేసాను, ఆవు నెయ్యి. అందులోనే డ్రై ఫ్రూట్స్ అంటే కాజు ఇంకా కిస్మిస్ ఈ రెండు అయితే వేయించుకున్నాను. దాంట్లోనే మళ్ళీ సపరేట్గా తీసేసి ఎందుకులే అని చెప్పి దాంట్లోనే గోధుమ రవ్వ అంటే బొంబాయి రవ్వ వేసేసాను అనమాట. సో దాన్ని కూడా బాగా మరీ రెడ్ కలర్లో కాకుండా నార్మల్గా వచ్చే వరకు వేయించేసుకున్నాను. ఈలోగా పాలు ఏవో తీసుకురావడానికి వెళ్ళేసరికి కొంచెం అడుగున ఎర్రగా అయిపోయింది అనమాట. భయపడ్డాను మాడిపోయిందేమో అని, బట్ బాగానే ఉంది. సో ఇంకో పక్కనేమో నేను బాయిల్ వాటర్ కూడా బాయిల్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ఈజీగా అయిపోతుందని. మళ్ళీ ఇందులోని గోధుమ రవ్వ పక్కకు తీసి మళ్ళీ అందులోనే ఎసరికి నీళ్ళు పెట్టి మళ్ళీ బొంబాయి రవ్వ అందులో కలిపే బదులు వేరే బౌల్లో వాటర్ పెట్టేసుకుంటే కొంచెం తొందరగా అయిపోతుంది, ఇందులోనే కలిపి వచ్చని చెప్పి బౌల్లో అయితే వాటర్ అయితే బాయిల్ చేసుకున్నాను. ఆ వాటర్ని మళ్ళీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొలతలు ఎంత తీసుకున్నానంటే ఒక గ్లాసు గోధుమ రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే మూడు గ్లాసులు నీళ్ళు, ఒక గ్లాసు పాలు కూడా తీసుకోవచ్చు, కానీ నాకు పాలు వేస్తే నచ్చదు. సో నార్మల్గానే చేస్తున్నాను. సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు పాలు వేస్తారు, అది వేరే టేస్ట్ అనమాట, అది కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేసి ఉడికిచ్చేసాను. బాగా దగ్గర పడిన తర్వాత అందులోని నేను కొంచెం నెయ్యి అలాగే పంచదార వేస్తున్నాను. ఈ పంచదార కూడా ఒకటికి ఒకటి పావు తీసుకున్నాను, మాకు స్వీట్ కొంచెం ఇష్టమని. నార్మల్గా తక్కువ తినే వాళ్ళైతే తక్కువ, ఒక గ్లాస్కి ఒకటి లేదా కొంచెం తక్కువ తీసుకోవచ్చు. ఇంకా ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఒకటికి ఒకటి సగం కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ ఎప్పుడు నేను షుగర్ తోటే చేస్తాను. సో ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఎక్కువగా స్వీట్స్ అవి మేము తినము, కానీ తినేదేదో అయితే మంచిగానే చేస్తాను అనమాట. సో ఇక్కడైతే పంచదార కూడా వేసేసుకున్న తర్వాత ఈ గోధుమ రవ్వ అనేది మళ్ళీ లూజ్ అవుతుందన్నమాట. సో బాగా కలుపుతూ ఉండాలి, మధ్యలో ఆపేసామంటే అడుగు అంటుకుపోతుంది అనమాట. సో కలుపుతూ ఉంటే ఒక ఐదు నిమిషాలకి మంచిగా దగ్గర పడిపోతుంది. లాస్ట్గా కొంచెం నెయ్యి కూడా వేసుకుని దించేసుకుంటు దించేస్తే మనకి ఈ గోధుమ రవ్వ ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది.
ఇంకా ప్రసాదం అక్కడ రెడీ చేసేసాను. తర్వాత ఇంకా బయట టైం అయిపోతుందని చెప్పేసి అప్పటికే సిక్స్ థర్టీ సెవెన్ అలా అయిపోతున్నట్టుంది. సో తులసి మొక్క దగ్గర కూడా దీపారాధన చేసేసుకుని ఆ తర్వాత బయట కూడా దీపారాధన చేశాను. బట్ ఇక్కడ వీడియో అటు ఇటు అయిపోయిందనమాట. ఫస్ట్ నేను ఈవినింగ్ ఖచ్చితంగా దేవుడి మందిరంలో దీపారాధన చేసేస్తాను. చేసేసిన తర్వాత తులసి మొక్క దగ్గర అంటే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకున్నాకే బయట దీపం పెడతాను. ముందైతే బయట దీపం పెట్టను అనమాట. కానీ ఇవాళ ఏంటంటే ఫస్ట్ తులసి కోట దగ్గర దీపారాధన చేసేసాను, ఎందుకంటే లేట్ అయిపోతుంది. తర్వాత బయట కూడా దీపారాధన చేసేసాను. ఇప్పుడు పూజ దగ్గర కూడా దీపాలు రెడీ చేసుకుంటున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామి షోడశోపచార పూజ చేసుకుందామని అనుకుంటున్నాను. సో నండూరి గారి వీడియోలో మనకి పీడిఎఫ్ ఉంటుంది, సో దాన్ని బట్టి నేను ఫాలో అవుతుంటాను. చాలా బాగుంటుంది ఆయన చెప్పినవన్నీ కదా. సో అందులో ఉండే షోడశోపచార పూజ నా నోటికి కూడా వచ్చేసింది అనమాట, అంత బాగుంటుంది. సో అదే నేను ఎప్పుడు ఫాలో అవుతూ అవుతూ ఉంటాను. ఇవాళ కూడా అది చూసే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఒత్తులు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం అయితే నేను వెలిగిస్తానండి. ఇంతకు ముందు పెట్టినప్పుడు ఏంటి ఒక ఒత్తు వేశారు అని అన్నారు, అందుకే మళ్ళీ వీడియో తీసాను. కానీ అది కొంచెం పైకి అయిపోయింది, నా హ్యాండ్స్ పైకి ఉండిపోయి వీడియో కింద ఉండిపోయింది అనమాట, కరెక్ట్గా కనిపించలేదు. కానీ మూడు ఒత్తులు తీసి ఒక ఒత్తిగా చేస్తాను అనమాట, నలుపుతాను దాన్ని గట్టిగా నలిపేసి అప్పుడు ఒత్తి అందులో ఆయిల్లో ముంచుతాను. ఆయిల్లో ముంచిన తర్వాత కూడా ఈ ఒత్తి అనేది కొంచెం గట్టిగా నలుపుకోవాలి. అలా నలపకపోతే ప్రమిద అంటే కుందు ఉంది కదా, సో ఆ కుందు దగ్గర నుంచి ఆయిల్ అనేది అలా కారిపోతూ ఉంటుంది, ప్లేట్లోకి ఆయిల్ చేరిపోతుంది. సో నేనేం చేస్తానంటే ఖచ్చితంగా ఆయిల్లో ముంచిన తర్వాత కూడా డిప్ చేసిన తర్వాత కూడా గట్టిగా నలిపి అంటే పిండేసి మనం పైన భాగం ఏదైతే ఉందో దాన్ని బాగా నలిపేసి పెట్టాలి. అప్పుడు వెలిగించామనుకోండి దీపం ఖచ్చితంగా కిందకు ఒక డ్రాప్ కూడా చేరదనమాట. నాకు ఎప్పుడు రాదు అలాగా, చాలా రేర్గా ఎప్పుడైనా హడావిడిలోని గట్టిగా వత్తి నలుపకుండా పెట్టేస్తే వస్తుందేమో తప్పించి మామూలుగా అయితే ఎప్పుడూ అలా జరగదు. సో ఇదనమాట నా దీపారాధన స్టోరీ. ఇటు మూడు ఒత్తులు అటు మూడు ఒత్తులు కలిపి ఒక్కొక్క ఒత్తిగా చేసి పెట్టాను. ఇంకా స్వామివారికి పూజ అయితే ప్రశాంతంగా చేసుకుందాం అని అనుకుంటున్నాను కాబట్టి వీడియో అయితే ఏమీ తీయలేదు. సో అయిపోయిన తర్వాత లాస్ట్లో తీసిన వీడియోస్ అనమాట ఇది. ఫస్ట్ అయితే నేను ఆచమనం తర్వాత సంకల్పం ఇవన్నీ చెప్పుకున్నాను. మా మావయ్య గారు ఉన్నారు కదా, సో సంకల్పం ఎప్పుడు కూడా ఏ పూజ చేసుకున్నా కూడా మావయ్య గారు ఉన్నంత వరకు మావయ్య గారే చదువుతారనమాట. ఆ తర్వాత మిగతా పూజ అంతా కూడా నేను నార్మల్గా చేసేసుకుంటాను. స్వామివారికి ఆదంగ పూజ, తర్వాత లక్ష్మీ అష్టోత్తరం, అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవిందనామాలు ఇవన్నీ కూడా చెప్పుకుని పూజ చేసుకున్నాను. ఇందాక మీరు వీడియోలో చూసుంటారు కదా నేను తులసిమాల ఎలా వేశానో.
ఇది వరకు అయితే దానికి రెండు వైపులా మేకులు చిన్నవి అల్పీలు అంటారు కదా, గుండు పిన్నులు లాంటివి. సో అవి పెట్టాను కానీ బరువు ఆగట్లేదు అనమాట. అందుకు టేప్ ఒకటి పెట్టేసి దాంతో అంటించాను. సో మంచిగా ఉంది కదా, స్వామి ఎంత అందంగా ఉన్నారు. ఈ వీడియో నేను ఎన్నిసార్లు చూసుకున్నా సరే నాకు తనివి తీరట్లేదు అనమాట. అంత నిండుగా అంత అందంగా అనిపిస్తుంది నాకు. విష్ణుమూర్తి ఏమో అలంకార ప్రియులు, అలాగే ఈశ్వరుడేమో అభిషేక ప్రియులు అని అంటారనమాట. సో ఈశ్వరుడికి వచ్చేసరికి ఎక్కువ అభిషేకాలు చేస్తే ఆయన ప్రసన్నం అవుతారు, అంటే భక్తి ఇంపార్టెంట్ అనుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామి, విష్ణు ఆరాధన చేసేవాళ్ళు అభిషే సారీ అందానికి ఎక్కువ, అంటే అలంకరణ ప్రియులు కాబట్టి ఎక్కువ అలంకరణ చేస్తూ ఉంటారు. మనకి తిరుపతిలో కూడా అంతే కదా, ఎన్ని మంచి మంచి పువ్వులు, ఎన్ని రకరకాల పువ్వులతోటి చాలా మంచిగా అలంకరణ చేస్తారు, ఎంత అందంగా ఉంటుందో కదా. సో మొన్నసారి నేను తిరుపతి వెళ్ళినప్పుడు అంత మంచిగా ఎంజాయ్ చేయలేకపోయాను. సో ఈసారి మళ్ళీ వెళ్ళాలని అనిపిస్తుంది, ఏమో దేవుడు భగవంతుడు ఎప్పుడు కరుణిస్తాడో చూడాలి. ఇంకా పూజ అయితే ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేసేసుకున్నాను, హారతి కూడా ఇచ్చేసుకున్నాను. అందరికీ మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి దండం పెట్టుకున్నారు. సో ఫైనల్గా ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు టైము ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుందండి నా పూజ అయ్యేసరికి. లేట్ అయితే అయింది కానీ ప్రశాంతంగా చేసుకుందాం అని ఫిక్స్ అయిపోయాను కాబట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత మా విష్ణు కూడా ఫీడింగ్ అయిపోయింది. ఆ తర్వాత మేమైతే ఇప్పుడు టిఫిన్ రెడీ చేసుకుంటున్నాము. రవ్వ దోశల పిండి కలిపాను అనమాట. చాలా వీడియోస్లో చూపించాను నేను రవ్వ దోశల పిండి ఎలా కలుపుతాను. దానికి ఇవాళ అల్లం చట్నీ కాంబినేషన్ చేశాను. అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండానే ఎప్పుడు చే అంటే ఆల్మోస్ట్ చట్నీలన్నీ ఉల్లి వెల్లుల్లి ఏమి ఉండవులేండి. కాకపోతే ఈ రవ్వ దోశల్లోకి మామూలు పలుకుల పచ్చడి నచ్చదనమాట. సో అందుకు అల్లం పచ్చడి చేస్తున్నాను. అల్లం కొంచెం గుప్పెడు తీసుకున్నాను. దానికి ఎండుమిరపకాయలు, ఆవాలు, కొంచెం మెంతులు ఇవన్నీ కూడా ఇంగు వేసుకుని వేయించుకోవాలి. క్వాంటిటీ అయితే మీరు చూస్తున్నారు కదా వీడియోలో. సో అవన్నీ వేయించేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అల్లం ముక్కలు అలాగే వేయించి పెట్టుకున్న పోపు కొంచెం వేసుకోవాలి. కొంచెం కలపడానికి కూడా ఉంచాను అనమాట. దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. అందులోనే వేసుకుని ఉప్పు కొంచెం పసుపు వేసుకోవాలి. సో అలా వేసేసుకున్న తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నేను చింతపండు బాయిల్ చేసింది వేసాను అనమాట. కొంచెం ఓవెన్లో పెట్టేశాను మెత్తగా అవుతుందని. మామూలుగా టైం ఉంటే కొంచెం నానపెట్టి కూడా పెట్టుకోవచ్చు, నానపెట్టే టైం లేదు. అలాగే మామూలుగా చింతపండు వేస్తే ఏమవుతుందంటే కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుంది, నలగడానికి టైం పడుతుందని ఇలా బాయిల్ చేస్తాను. సో దీన్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. దీంతో పాటుగా ఇందులోని బెల్లం కూడా వేసుకున్నాను. బెల్లం వేస్తేనే మనకి టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. అలాగే నాకు కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టం అని బెల్లం వేసాను అనమాట. ఇదంతా కలిపేసి మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసేసుకుంటే చక్కగా అల్లం చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ముద్దగా కావాలనుకునే వాళ్ళు ముద్దగా చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం ఈ ఒక స్పూను ఒక కప్లోకి తీసుకుని వాటర్ కూడా వేడి నీళ్ళైనా చల్లనీళ్ళైనా ఏదో ఒకటి కలుపుకుని మనం జారుగా కూడా చట్నీ టైప్లో తీసుకోవచ్చు అనమాట.
సో మొత్తానికి చట్నీ ఇంకా రవ్వ దోశల పిండి రెడీ అయిపోయింది. ఇంకా కాఫీ కూడా వేస్తున్నాను రేపు మార్నింగ్కి. మామయ్య గారు వాళ్ళు ఖచ్చితంగా ఫిల్టర్ కాఫీనే తాగుతారనమాట. సో నేను ఎప్పుడు కూడా టాటా వాళ్ళది ఫిల్టర్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అది వాడతాను. అది లేదు అనుకుంటే కనుక మాల్గుడి వాళ్ళది, సారీ కాంటినెంటల్ వాళ్ళది మాల్గుడి కాఫీ పౌడర్ ఉంటుంది. సో అది వాడతాను అనమాట, చాలా బాగుంటుంది. సో ఒక హాఫ్ వేస్తాను ఆ ఫిల్టర్లో, వేసేసి దానికి మూడింతలు నీళ్ళు పోస్తాను అనమాట. పోసిన తర్వాత మంచిగా కిందకి డికాషన్ దిగుతుంది, బాయిల్డ్ వాటర్ వేసుకోవాలి. సో ఆ తర్వాత నెక్స్ట్ డేకి కాఫీ బాగుంటుంది. ఎప్పుడు కూడా మాకేంటంటే డికాషన్ వేసేసిన తర్వాత వెంటనే తాగితే నచ్చదు. సో ఒక ఓవర్ నైట్ ఉంచేసిన తర్వాత నెక్స్ట్ డేకి కలుపుకుంటే ఫిల్టర్ కాఫీ చాలా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా ఆ రోజు అలా గడిచిపోయిందండి. ఇంకా టిఫిన్ అత్తయ్య గారు వేసి ఇచ్చారు, నేను తిన్నాను. తిన్నాక అందరికీ వేసాను అనమాట. ఇంకా తర్వాత ఇది క్షీరాబ్ది ద్వాదశి, అంటే నెక్స్ట్ డే అనమాట. చిలుకల ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి ఇలా అంటారు. సో ఇవాళ విష్ణుమూర్తికి అలాగే తులసీదేవికి కళ్యాణం చేస్తారు. ఉసిరి మొక్కకి తులసి తులసి మొక్కకి కూడా కళ్యాణం చేస్తూ ఉంటారు. ఆ రెండు పెట్టి పూజ చేస్తారు. సో ఉసిరి మొక్క నాకు దొరకలేదు కాబట్టి విష్ణు స్వరూపంగా కృష్ణుడిని పెట్టుకున్నాను. అలాగే లక్ష్మీదేవిని కూడా పెట్టుకుని చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మా ఇంట్లో ఉండే వాళ్ళందరితోటి ఈసారి ఉసిరికాయ దీపాలు అయితే వెలిగించాను. సో ఈరోజు గడిచి ఇలా గడిచిందండి. మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్ చేయండి.